అందరూ varalakshmi vratam ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. నాకు తోచినంతలో నా స్తోమతకి తగ్గట్టు చేసుకున్నాను. ఎవరు పేర్లు మాత్రం పెట్టకండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Indu Telugu vlogs. Varalakshmi వ్రతానికి ఒక 2-3 రోజుల ముందు నుంచే నేను షాపింగ్ మొదలుపెట్టాను. కానీ ఆ రోజు డెకరేషన్లో ఒక పూలమాల తగ్గిందని బయటకు వెళ్ళాను అనమాట. అమ్మవారిని పెట్టుకునే దగ్గర ముందుగా తుడుచుకొని పసుపు రాసి ఇలా ముగ్గు వేసుకున్నాను. దీనిలో కొన్ని వీడియోస్ నేను అసలు షూట్ చేసినవి కాదు, సీసీటీవీలో రికార్డ్ చేసినవి. ఒక రోజు నైట్ అంతా మేల్కొని తోరణాలు పోసుకొని అమ్మవారిని రెడీ చేసుకొని అన్ని పనులు నేనే చేసుకున్నాను అనమాట. అసలు ఆ రోజు నైట్ అంతా పడుకోలేదు. అందరూ varalakshmi vratam రోజు పూజలు ఎలా షూట్ చేస్తున్నారో నాకు తెలియదు, కానీ నాకైతే అస్సలు టైం కుదరలేదు. నిజంగా అలా వీడియోలు షూట్ చేసే వాళ్ళకి దండం పెట్టొచ్చు అనమాట. నాకైతే వీడియో షూట్ చేయడానికి టైమే దొరకలేదు. ఈ వీడియో కూడా నేను సీసీటీవీలో రికార్డ్ చేసిందే. ఆ రోజు ఒక్క వీడియో క్లిప్ కూడా నేను తీయలేదు. నైట్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత నా పనులన్నీ అయిపోయాక నేను వీడియోస్ షూట్ చేశానన్నమాట. నేను పిలిచిన ముత్తైదువులందరూ ఒక్కొక్కరుగా వచ్చారు. కొంతమందికి రావడం కుదరలేదు, కొంతమంది అయితే వచ్చి వెళ్ళారు. నేను కూడా కొంతమంది ఇళ్ళకి వెళ్ళాను. సో ఇవి సీసీటీవీలో రికార్డ్ చేసినవి కాబట్టి మీకు పైన టైము అది పడుతూ ఉంటుంది. మన వాళ్ళు లేరు అనే ఫీలింగ్ లేకుండా ఇక్కడున్న తెలుగు వాళ్ళందరూ వచ్చి వెళ్ళడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే నన్ను పిలిచిన ప్రతి ఒక్కరింటికి వెళ్ళాను, మిస్ చేయలేదు ఎవరిని. ఒకవేళ ఎవరినైనా నేను మిస్ చేసి ఉంటే కనుక సారీ అండి, నాకు ఎక్కువ హడావిడి అయిపోవడం వలన కుదరలేదు. ఆ రోజు వచ్చిన వాళ్ళందరికీ thank you so much అండి. చాలా ఓపిక చేసుకుని చాలా దూరం నుంచి వచ్చారు. varalakshmi vratam చాలా బాగా చేసుకుందాం, ఒక వ్లాగ్ చేద్దామని చెప్పి ఎప్పటి నుంచో నా మైండ్లో ఉంది. సో అనుకుంటూనే ఉన్నాను. ఒక 4 డేస్ ముందు నుంచే షాపింగ్ మొదలు పెట్టాను. పూజకి సంబంధించినవన్నీ ఒక రోజు ముందే స్టార్ట్ చేసుకున్నాను, అమ్మవారిని రెడీ చేయడం కూడా. కానీ ఎందుకో ఆ టైంకి నాకు పనులు హడావిడితో ఒక్కదాన్నే చేసుకోవాలి కదా, సో నాకు అస్సలు కుదరలేదు. varalakshmi vratam స్టార్ట్ చేసేటప్పుడు నేను అనుకున్నాను చాలా ఈజీగా అయిపోతుంది, పూజ చేసుకోవడం అమ్మవారిని రెడీ చేసుకోవడమే కొంచెం కష్టం, ప్రసాదాలు కూడా చాలా ఈజీగా చేసేస్తాను అనుకున్నాను. కానీ 11 రకాల ప్రసాదాలు చేసేసరికి నాకు మొత్తం అయిపోయింది. మార్నింగ్ 5కి స్టార్ట్ చేశాను, నాకు అయ్యేసరికి 10:30 అయిందనమాట. నాకు బొబ్బట్లు ఒకటి చాలా టైం పట్టేశాయి, అవి నాకు చాలా కష్టంగా అనిపించాయి. రెగ్యులర్గా చేసినప్పుడు నాకు అంత కష్టంగా అనిపించవు, అన్నీ చేసేసరికి అవి ఎక్కువైపోయేసరికి నాకు ఇది ఇంకా కష్టం అనిపించింది అనమాట. 3 ఇయర్స్ నుంచి నేను అసలు వరలక్ష్మి వ్రతమే చేసుకోలేదు. అంటే లాస్ట్ టైం మావయ్య గారు చనిపోవడం, అంతకుముందు అత్తయ్య గారు చనిపోవడం, అంతకుముందు సంవత్సరం కూడా కుదరలేదు. 3 ఇయర్స్ నుంచి చేసుకోకపోవడం, ఈ సంవత్సరం చేసుకోవాలని ఫిక్స్ అయ్యానమాట. ఇంకా ఎలాగోలా చేసుకున్నాను. మన వాళ్ళందరూ వచ్చారు, చాలా హ్యాపీగా అనిపించింది. varalakshmi vratam చేసేటప్పుడు ఖచ్చితంగా 11 రకాల నైవేద్యాలు చేయాలా అని చెప్పి నన్ను ఒకరు అడిగారు. చేయాలని రూల్ ఏం లేదండి, అంటే చాలామంది చేస్తారు, నేను కూడా చేశాను. మా ఇంట్లో ఎప్పుడు పూజ చేసినా కూడా చేస్తూ ఉంటారనమాట varalakshmi vratam చేసినప్పుడు. ఒకవేళ కుదరకపోతే 5 లేదా 3 ఒక రకం చేసినా కూడా మంచిదే. అంటే అమ్మవారు నాకు ఇన్ని పెడితేనే నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని అనరు కదా. సో మనం మనస్ఫూర్తిగా మనం చేయగలిగినంత చేస్తే చాలు, అది ఒకటైనా పదైనా 11అయినా. అండ్ ఇంకో డౌట్ అడిగారు, పెళ్లి కాని వాళ్ళకి కూడా ఇవ్వొచ్చా అనేసి. పెళ్లి కాని వాళ్ళైనా కూడా ఆ రోజు మన ఇంటికి వచ్చిన ప్రతి ఆడపిల్ల కూడా మనకి అమ్మవారితో సమానమే. సో వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, తప్పేం లేదు. నేను ఇప్పుడు నా పక్కనున్న పాప, తనకి మ్యారేజ్ కాలేదు ఇంకా, సో తనకు కూడా సేమ్ పసుపు రాసి తాంబూలం ఇచ్చాను. నేను అక్కడ పూజ పనిలో ఉంటే మా వాడు నోట్లో వేలు పెట్టుకుని టీవీ చూస్తున్నాడు అనమాట. ఇంత వయసు వచ్చినా మా వాడికి ఆ నోట్లో వేలు అలవాటు పోలేదు. ఎలా మాన్పించాలో నాకు అర్థం కావట్లేదు. భయపెట్టినా ఏం చేసినా మంచిగా చెప్పినా కూడా వినట్లేదు. దీనికి ఏదో మెడిసిన్ వాడాలని చెప్పి డాక్టర్ చెప్పారు. సో మీరు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా కామెంట్స్లో అడుగుతారు, ఏంటి నోట్లో వేలు పెట్టుకున్నాడు అచ్చు అనేసి. సో అందుకే ముందే నేను చెప్తున్నాను అనమాట. వాడికి ఆ అలవాటు ఉంది, చిన్నప్పటి నుంచి ఉంది, ఇప్పుడు కూడా ఇంకా అది పోలేదు. దాన్ని పోగొట్టడానికి ట్రై చేస్తున్నా. మీకు ఏమన్నా టిప్స్ ఉంటే కనుక, అంటే తెలిసి ఉంటే కనుక, ఇలా మాన్పించవచ్చు అని మీకు తెలిస్తే కనుక నాకు చెప్పండి, నేను ఫాలో అవుతాను మీరు చెప్పింది. పైగా varalakshmi vratam వంక పెట్టుకొని మా వాడు స్కూల్ ఎగ్గొట్టేశాడు అనమాట. నువ్వెందుకురా ఇది ఆడవాళ్ళ పండుగ అంటే, నేను నీకు హెల్ప్ చేస్తానమ్మా, నీకు ఏ హెల్ప్ కావాలంటే ఆ హెల్ప్ చేస్తాను, నన్ను స్కూల్కి పంపించకు అని చెప్పి అడిగాడు. సో ఇంకా వాడి కోసం స్కూల్కి పంపించలేదు ఆ రోజు.
నేను.
అమ్మవారిని రెడీ చేసేటప్పుడు నాకు కొంచెం డౌట్ ఉంది, చేయగలనా లేదా అని. అంటే ఇంతకు ముందు చేసినా కూడా నాకు కొంచెం ఇందు హెల్ప్ చేసేది, ఆ రోజు ఇందు కూడా హెల్ప్ చేయలేదు. కానీ దగ్గరుండి చాలా బాగా చేసుకున్నాను అనిపించింది. అందరూ ఇలాగే చేసుకోవాలి అని రూల్ ఏం లేదు, కొంతమంది వాళ్ళకి తోచినట్టు చేసుకుంటారు. సో కొంతమంది అమ్మవారిని కూడా చేసుకోరు, కలసం పెట్టి పూజ చేసుకుంటారు. ఏదైనా ఓకే, అమ్మవారు ఇలాగే చేయాలని ఏం చెప్పదు కదా. నా ఏజ్ వాళ్ళు వచ్చినప్పుడు నేను ఎలాగైతే చేశానో అలాగే ఇందూ ఏజ్ వాళ్ళు, ఇందూ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినప్పుడు ఇందుతో కూడా పసుపు రాయించి తాంబూలం ఇప్పించాను అనమాట. అంటే మన కల్చర్ ఇందుకు కూడా తెలియాలి. అంటే ఫ్యూచర్లో ఎలా అయిపోతుందంటే మనం చేసినవన్నీ మన పిల్లలు ఫాలో అవ్వరు. మ్యాక్సిమం ఇప్పటికీ మన అమ్మలు చేసిన విధంగా మనం చేయలేకపోతున్నాం, అలాగే మనం చేసిన విధంగా మన పిల్లలు చేయలేరు. కనీసం ఎంతో కొంత నేర్చుకుంటారు కదా అని వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు తనతోనే పసుపు రాయించి తాంబూలం ఇప్పించానమాట. కొంచెమన్నా తెలుసుకుంటుంది మన సాంప్రదాయాలు అని నా ఆశ. మన పిల్లలకి ఎంతో కొంత తెలిస్తే మంచిది కదా. పైగా ఆడపిల్లలకి ఇంకా ఇంపార్టెంట్ అనమాట. రేపొద్దున మనం ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, వాళ్ళకి ఎంతో కొంత తెలిస్తే రేపు వెళ్ళిన దగ్గర మాట పడకుండా ఉంటారు అనేసి. మా పెద్దమ్మ ఎప్పుడు అంటూ ఉండేది, రేపు వెళ్ళిన దగ్గర నిన్నేమి అనరు, నువ్వేదైనా తప్పు చేస్తే మమ్మల్ని అంటారు, ఎవరు పెంచారు నిన్ను అనేసి అని. సో అలాగే రేపు ఇందు ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తే నన్నే అంటారనమాట. సో అన్నీ దగ్గరుండి మనమే నేర్పించాలి. చాలామంది అమ్మవారిని ఫ్రైడేనే కదిపేస్తారు కదా, సో నేను ఆ రోజు కదపలేదనమాట. 3 డేస్ ఉంచాను. అంటే నెక్స్ట్ సాటర్డే సండే కూడా ఉంచాను. సాటర్డే పౌర్ణమి వచ్చింది కదా, పౌర్ణమి చాలా మంచిదని చెప్పి, అండ్ సండే ఏమో మార్నింగ్ టైం పూజ చేసుకొని ఆఫ్టర్నూన్ తర్వాత నేను ఇంకా తీసేసాను అనమాట.
అలంకరించేటప్పుడు ఎంత హ్యాపీగా అనిపించిందో, తీసేస్తుంటే అంత బాధగా అనిపించింది. అయ్యో ఇంకొన్ని రోజులు అమ్మవారిని ఇలా ఉంచుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. కానీ మనకి ప్రతిరోజు కుదరదు కదా, అంటే తెలియకుండా చిన్న చిన్న పొరపాట్లు చేస్తాం, నాన్ వెజ్ తినడమో ఇంకేదో చేస్తూ ఉంటాం. సో అలాంటప్పుడు అమ్మవారిని ఇంట్లో ఉంచకూడదు, చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళని 3 డేస్ అయితే చాలా ఇబ్బంది పెట్టేశాను. వాష్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి స్నానం చేసే ఇంట్లోకి రమ్మని చెప్పాను. బయటికి వెళ్తే కాలు కడుక్కున్న తర్వాత ఇంట్లోకి రమ్మన్నాం, చాలా ఇబ్బంది పెట్టాను. ఇంక ఈ 3 డేస్ తర్వాత కూడా నేను ఇలాగే ఇబ్బంది పెడితే వాళ్ళు స్కూల్కి వెళ్తారు, ఇంకా నన్ను టార్చర్లా ఫీల్ అవుతారనమాట. సో అందుకని నేను సండేతో ఇంకా ఆపేశాను. భక్తి అయినా కూడా అది ఎంతవరకు ఉంటే బాగుంటుందో అంతవరకే బాగుంటుంది. 3 డేస్ తర్వాత కూడా నేను ఇవే చెప్పానంటే మా వాళ్ళు ఇంకా నన్ను వద్దమ్మా బాబో నువ్వు పూజలు చేయకు అంటారు. సో అందుకే లిమిటెడ్గా చేస్తాను ఏదైనా. నేను ఈ ఇయర్ రూప్ తీసుకోవడం అవ్వలేదనమాట. రూపు కాసు ఇలా తీసుకుంటారు కదా, నాకు రూపు తీసుకోవడం అవ్వలేదనమాట. అంటే తీసుకునే ఛాన్స్ ఉన్నా కూడా నేనే ఇంకా వద్దనుకుని ఆగిపోయాను. నా దగ్గర లాస్ట్ టైం తీసుకున్న లాకెట్ ఒకటి ఉంది అమ్మవారిది. ఆ లాకెట్ తీసుకొని దాన్ని పాలల్లో కడిగేసి దాన్నే మళ్ళీ వాడానమాట. సో అలా కూడా వాడుకోవచ్చంట, నాకు తెలిసిన ఒక బ్రాహ్మణ్స్ అక్క చెప్పారు, ఏం కాదు అలా వాడేయొచ్చు అనేసి. సో అందుకని అంటే నేను ఇప్పుడు ఏపీ వచ్చి కొనుక్కునే అంత ఇది లేదు, మళ్ళీ కొంటే లాకెటే తీసుకోవాలి. ఆల్రెడీ ఒక లాకెట్ ఉన్నప్పుడు నేను ఇంకొకటి కొనుక్కొని ఏం చేస్తాను అంటే, చైన్లు ఉన్నవి హిందూకే కదా, హిందూనే వేసుకోవాలి, తనకు ఆల్రెడీ ఉన్నప్పుడు ఇంకేం చేసుకుంటానని చెప్పి నేను ఇంకొకటి తీసుకోలేదన్నమాట. నేను అమ్మవారిని ఎలా రెడీ చేశానో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎండింగ్ వరకు ఉంటే మీరు మర్చిపోతారు, సో తప్పకుండా ఇప్పుడే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా అందరికీ. అండ్ నేను చేసిన అలంకరణ ఎలా అనిపించింది, నా పూజ ఎలా అనిపించింది, ఇవన్నీ కూడా కామెంట్ చేయండి. చాలామంది అమ్మవారి వ్రతం చేసుకున్నప్పుడు కుంకుమ పూజ చేస్తారు కదా, అలాగే నేను కూడా కుంకుమ పూజ చేసుకున్నాను ప్రతిరోజు. ఆ ప్రతిరోజు వచ్చిన కుంకుమని తీసుకొని అదే ఈ 1 ఇయర్ నేను బొట్టుగా పెట్టుకుంటానన్నమాట. అండ్ కొంతమంది అమ్మవారి దగ్గర నోట్లు కట్టలు పెడతారు కదా, సో నాకు మా అమ్మమ్మ వాళ్ళ చిన్నత్తగారు అనమాట. నాకు ఆవిడ చాలా చిన్నప్పుడు తెలుసు, నేను పెద్ద అయ్యేసరికి ఆవిడ చనిపోయారు. కానీ నాకు ఆవిడ ఏం చెప్పారంటే, లక్ష్మీదేవి దగ్గర ఎప్పుడూ సౌండ్ వచ్చే కాయిన్సే పెట్టాలి అనేసి. నోట్స్ కంటే కూడా సౌండ్ వచ్చే కాయిన్స్నే ఎక్కువ అమ్మవారు ఇష్టపడతారంట. అవి ఏవైనా కూడా, అంటే రూపాయి కావచ్చు, 2 రూపాయలు కావచ్చు, 10 రూపాయలు కావచ్చు, ఏవైనా కూడా కాయిన్స్ పెట్టండి. నాకు తెలిసింది చెప్తున్నాను అనమాట. కాయిన్స్కి సౌండ్ వస్తుంది కదా, అవి ఎక్కువ ఇష్టపడతారనమాట అమ్మవారు. సో పూజ చేసేటప్పుడు కూడా చేతి నిండా గాజులు వేసుకోవాలంట అమ్మవారికి. అలా గలగలలాడుతూ పట్టీలు కానీ లేకపోతే గాజులు కానీ డబ్బులు కూడా చిల్లర కానీ ఇవే అమ్మవారు ఎక్కువ ఇష్టపడతారంట. సో మీరు కూడా నెక్స్ట్ టైం ఇదే ఫాలో అవ్వండి, అంటే ఫాలో అవ్వండి అని నేను చెప్పను, ఫాలో చేస్తే బాగుంటుంది. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.